First time.
ఓ ఏ చూడు, parachute.
नहीं लग रहा।
नाइस तान्यो कि यस्तो हो कि यो।
So what is the distance from the ground? It is
Now we are around like 2000 meter high from the sea level.
2000 meters high मतलब 2 kilometre है.
हाँ, around.
Pokhara ఇప్పుడే వచ్చినాం. హోటల్ మాట్లాడుతున్నాడు మా డ్రైవర్. ఇది పోఖ్రాలో చూడండి, మంచు పడుతుంది. పోఖ్రాలో ఉదయం 6 గంటలకి మంచి ఎంత చల్లగా ఉంది తెలుసా? టెంపరేచర్ నియర్లీ ఇప్పుడు 12 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంది ఇక్కడ పోఖ్రాలో, 12 డిగ్రీస్. మన దగ్గర ఎండలు మండిపోతున్నాయి. డ్రైవర్ రూమ్ కోసం ఎత్తే వరకు మాకు చలి బాగా పెడుతుందని ఇటు ముందుకు వచ్చినాం. ఇక్కడ లేదో కొంచెం చల్లగా డాంబర్ రోడ్డు వేస్తారు కదా, ఆ రోడ్డు నిర్మాణం కోసం వాళ్ళు ఏదో మంటల కార్యక్రమం మంటగా పెట్టారు. అక్కడ కాసేపు ఉందాం. డ్రైవర్ వచ్చి హారన్ మోగిస్తాడు, తొందర రండి అని. డ్యాన్స్ పరిగెత్తాడు, వాకింగ్ వాకింగ్ వాకింగ్. ఇక్కడ వచ్చి హోటల్ మురార్నో. Bicycle for rent.
Cycle కూడా రెంట్.
ఇదే మా హోటల్ రూమ్. ఫ్రెష్ అప్ అయిపోయాం. చూడండి ఒకసారి వ్యూ అయితే బాగుంది ఇక్కడ నుంచి హోటల్ వ్యూ చూడడానికి. హోటల్ కూడా బాగుంది, లొకేషన్ బాగుంది చూడడానికి, రూమ్స్ కూడా బాగున్నాయి. మేము ఐదుగురు ఉన్నాం కదా, ఇద్దరు ఒక దాంట్లో ముగ్గురు ఒక దాంట్లో అడ్జస్ట్ అయిపోయాం. ఇప్పుడు మనీ ఎక్స్చేంజ్ కోసం వెళ్ళాలి. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాం, 8 అవుతుంది టైం. మనీ ఎక్స్చేంజ్ చేయలే ఇంతవరకు. మేము ఓన్లీ ఒక 10,000 రూపీస్ ఎక్స్చేంజ్ చేసాం. అది కూడా బీహార్ రక్సోల్లో ఎక్స్చేంజ్ చేస్తే 10,000 రూపీస్కి నేపాల్ అమౌంట్ వచ్చేసి 16,000 రూపీస్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే నేపాల్కి వచ్చిన వాళ్ళే 10,000కి 14,000 ఇస్తారు అంటున్నారు. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నాం. ఒకసారి మొత్తం కూడా రౌండ్ వేసి నేపాల్ మన ఇండియన్ కరెన్సీని నేపాల్ కరెన్సీలోకి మార్చాలనుకుంటున్నాం. ఫస్ట్ ఉన్న డ్యూటీ అది. మీకు అసలు యాక్చువల్గా హిమాలయాలు నాకైతే సూపర్ కనబడుతున్నాయి అవి ఈ హోటల్ వ్యూ నుంచి. నేను కెమెరాలో మీకు లాంగ్ డిస్టెన్స్ చూపించలేకపోతున్నా. అసలు ఎంత బాగున్నాయంటే అసలు వ్యూ చూడాలి అసలు, హిమాలయాలకి సూపర్ ఉంది. చాలా పెద్ద కొండలు, దాని మీద మొత్తం మంచు, ఫారెన్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఇవి కూడా సిటీస్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. రావడం మాత్రమే అంత రోడ్ బాగాలేదు, కానీ ఈ సిటీ అయితే చాలా క్లీన్గా ఉంది. సిటీ కూడా మేము ఉన్న దాంట్లో హోటల్ కూడా ఇది బాగుంది. ఫస్ట్ ఆ హోటల్కి వెళ్ళాం, ఆ హోటల్లో రూమ్స్ ఖాళీ లేవన్నాడు. సో మళ్ళీ డ్రైవర్ వచ్చేసి వేరే హోటల్ తీసుకొచ్చాడు ఇక్కడికి. ఈరోజు డ్యూటీ ఏంటంటే మొత్తం పోఖ్రాలో ఎక్కువ సైట్ సీయింగ్ ప్లేసెస్ ఉన్నాయి, ఇవన్నిటిని కూడా చూడడం అంతే. పోఖ్రా మనీ ఎక్స్చేంజ్. కానీ హోటల్ పర్లేదు, బాగానే ఉంది. హోటల్ బాగానే ఉంది, కానీ టైల్స్ బాగుంటే ఇంకా ఎక్సలెంట్ అనిపించేది కావచ్చు. छोटा सा साइज है। अब हमें
यही है।
మా పారాగ్లైడింగ్ గురించి అడిగితే వాడు 8,500 రూపాయలు అని చెప్పిండు నేపాలీ కరెన్సీలో. బంగింగ్ జంప్ వచ్చేసి 8,500 రెండు కూడా. అంటే నేపాలీ కరెన్సీలో మొత్తం 17,000 రూపీస్ బంగింగ్ జంప్కు పారాగ్లైడింగ్కి. మన ఇండియన్ కరెన్సీలో 10,000 రూపీస్ అవుతాయి.
11,000.
17,000 అంటే 11,000 రూపీస్ అవుతాయి అన్నట్టు. అంటే ఇక్కడ బాగానే కాస్ట్ ఉంది. మన దగ్గర హైదరాబాద్ దగ్గర కొండపోచమ్మ దగ్గర అక్కడ పారాగ్లైడింగ్ ఒకటి ఉంటుంది. 10 మినిట్స్కి 2,000, 2,500, 3,500. నేను వెళ్దామని అనుకొని అక్కడ ఆగిపోయినా, పోలేకపోయినా. స్పెషల్గా అటు వెళ్ళాలి ఇక. ఏ ఊరు ఇది? ఏ ఊరు ఇది సార్? ఇది ఏ ఊరు సార్?
పోఖ్రా.
పోఖ్రానా? నేపాల్ కాదా?
నేపాల్లో పోఖరా.
నేపాల్లో పోఖ్రానా? Okay okay.
District మరి ఇది?
డిస్టిక్ కావచ్చు.
జిల్లా హెడ్ క్వార్టర్ ఇది.
జిల్లా హెడ్ క్వార్టరా? కానీ మంచి సిటీ మాత్రం నీట్గా ఉంది. వచ్చే దారి మాత్రం దరిద్రంగా ఉన్నది. ఫారెన్లో ఉన్నట్టే ఉంది కదా సీనరీస్ ఇవన్నీ, రోడ్లు ఇవన్నీ చూస్తే.
రోడ్లు ఉన్నాయి, బిల్డింగ్స్ అన్ని.
బిల్డింగ్స్ కానీ అంత నీట్నెస్, మెయింటెనెన్స్ బాగుంది. ఇప్పుడు మనం ఫారినర్స్ అన్నట నేపాల్కి.
మన ఫారినర్స్.
Foreigners, tourist foreigners. మీరు కనబడతారు సార్ కెమెరాలో. అంత సీరియస్ అంటే మీరు చూడకపోతే కొడతా అంటారే, ఎంత సీరియస్ చూస్తారు కెమెరాని.
ఎట్లా మీరు మమ్మల్ని ఏం చేస్తారు తెలుసా మీరు?
కాదు, నేను అనేది
మళ్ళీ ఒకసారి చెప్పండి.
మిమ్మల్ని అనలే, నేనే చెప్పిన ఆన్సర్ కూడా.
ఆన్సర్ నువ్వే చెప్పింది.
చెప్పు, నేనే చెప్పిన కదా.
Okay okay.
Doctor స్టెతస్కోప్ వేసుకున్నట్టు వేసుకున్నారు కదా అని.
అవునండి, వైట్ డ్రెస్ కూడా డాక్టరే.
ఇప్పుడు పేషెంట్లు ఒక్కలే లేరు అన్నట్టు మీ దగ్గర ఇప్పుడు.
ఇప్పుడు మీరంతా
టైం 9 అవుతుంది.
మరి వీడు ఇంకా లేట్ చేస్తాను.
అదే చూస్తాను మన
తను ఒక్కడే వలసి వస్తాడు.
ఒకటింటికి నేను ఒక్కనే వెళ్ళాలన్నట్టు. 1 to 4 o'clock ఇక నేను మీతో ఉండా.
అచ్చా అచ్చా, వెళ్ళొస్తారు.
నేను వెళ్ళేసి వస్తా.
ఓకే ఓకే.
మళ్ళా మిమ్మల్ని ఏమంటున్నా అంటే నన్ను ఇక్కడ డ్రాప్ చేసి మిమ్మల్ని వేరే లొకేషన్ తీసుకెళ్ళమని చెప్తున్నా ఆయనకి.
ఓకే.
మనకు అన్ని చూపెట్టమని ఇవాళ అంతా.
మిమ్మల్ని మీకు అన్ని చూపిస్తారట. రేపు మార్నింగ్ మనకి మళ్ళీ ఒకసారి క్లారిఫై తీసుకో బ్రదర్.
ఇవాళ అన్ని చూపెట్టు.
రేపు మార్నింగ్ అక్కడికి తీసుకెళ్తాడు అడుగు మళ్ళా.
మార్నింగ్
తీసుకెళ్తాడు.
హిమాలయ.
రేపు పొద్దున్న 8 గంటలకు తీసుకెళ్తాడట.
ఎవరెస్ట్.
ఎవరెస్ట్ కాదు అది, హిమాలయ.
గిది హిమాలయ.
ముక్తినాథ్.
ముక్తినాథ్ అక్కడ ఉంటుంది మళ్ళీ.
ముక్తినాథ్ నైట్లో తీసుకెళ్ళిపోతాడా?
లేదు, నైట్ పొద్దున
లేదు లేదు, మనం పొద్దున
నైట్ జర్నీ చేయడు.
ఇది చూపిస్తాడట. అది చూపించాక తీసుకెళ్తాడు.
నైట్ జర్నీ చేయడు.
నైట్ జర్నీ లేదట.
అది ముక్తినాథ్ నైట్ జర్నీ చేయరాదు.
అవునవును.
మళ్ళీ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ బయట 7:30 8 o'clock బయట.
సో ఫ్రెండ్స్, ఇది సంగతి. రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మనం పారాగ్లైడింగ్ చేయాలనుకుంటున్నా. పారాగ్లైడింగ్ చేయాలనుకుంటే ఏంటంటే, మనం 1 o'clockకి ఇక్కడ ఉంటే ఈ హోటల్ నుంచి వాళ్ళు ఒక వెహికల్ వస్తుంది, వెహికల్లో మనల్ని అక్కడ తీసుకెళ్తారు. ఒక 15 to 20 minutes మనం పారాగ్లైడింగ్ చేయొచ్చు. ఆ టైంలో మిగిలిన వాళ్ళంతా కూడా మా టీం మెంబర్స్ అందరు కూడా సైట్ సీయింగ్ వెళ్తారు. నేను మాత్రం పారాగ్లైడింగ్ వెళ్దామని అనుకుంటున్నాను. జంప్ కూడా చేయాలనుకుంటున్నాం, కానీ బంగింగ్ జంప్ చేయాలంటే కూడా మళ్ళీ అది ఒక టైం పట్టేలా ఉంది.
వచ్చా వచ్చా, నేను మధ్యలోకి వస్తున్నా సార్.
అందుకే బంగింగ్ జంప్ మనం మన దగ్గర కూడా ఉంది కదా, ఋషికేశ్లో ఉంది కదా బంగింగ్ జంప్, ఋషికేశ్లో ఉంది కదా.
అగో మా పంతులు వచ్చాడు.
ఉంది.
ఋషికేశ్ వెళ్ళినప్పుడు అక్కడ చేయొచ్చులే అన్నట్టుగా ఒక థాట్ ఉంది bungee jump. So bungee jump అక్కడ చేద్దాం, ఇక్కడ పారాగ్లైడింగ్ చేద్దాం. ఓకే, మీరు కూడా వస్తారా సార్ పారాగ్లైడింగ్కి?
రేపు నేను నాకు
చూడడానికి వస్తాం.
చూడ్డానికి వస్తారా?
నాకు అక్కడ
ఇటు దిగిపో దిగిపో అంటాడు. ఇక్కడ బోటింగ్ గురించి వచ్చినాం మనం. బోటింగ్ మా వాళ్ళు ఎవరైనా చేస్తారో ఇంట్రెస్ట్ ఉందో లేదో చూద్దాం.
సేమ్ మనకు
బోటింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా?
साई मंदिर जाना है।
శ్రీశైలం టైప్.
బోటింగ్ ఇదంతా కూడా
बोटिंग से जाना। రౌండ్.
కానీ లేదు, అది మనం ట్రయాంగిల్
బోటింగ్.
అన్నీ చూడటానికి వచ్చాం మనం.
మెట్లతో పోవచ్చు.
उसका मामूल जो लगेगा वो आपको देना पड़ेगा। वो तो मंदिर।
సో ఇప్పుడు మనం లైవ్ జాకెట్ వేసుకొని బోట్ ఎక్కాలి. ఒక్కొక్కరికి 10 రూపాయలు చొప్పున తీసుకుంటున్నాడు నేపాల్ కరెన్సీలో అవి. జాకెట్
10 రూపాయల పూట.
10 రూపాయలు ఒకటి.
అరే మనం తెచ్చి వాళ్ళకి ఇచ్చుడే.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి.
జాకెట్ లిందా.
బస్ చలో,
ఏది సార్ ఏంటి ఒకటి మాకు కూడా.
మీకు కూడా ఒకటి ఇస్తాను. ఇదిగో అన్న సార్, ఇదిగో స్వామి.
Thank you sir. మన లైవ్ జాకెట్ వచ్చేసింది, వేసుకుని వెళ్ళిపోదాం ఇక. అదే పాన్స్ అవార్డు అవి దీని కూడా 500 రూపాయలు అని అబద్ధం చెప్పిండు, ఒక్కొక్కరికి 500 రూపాయలని.
వాళ్ళకి 500. అన్నాడు కదా, ఎంతో అన్నాడు కదా. ఇప్పుడు కథ అంతా అక్కడే, కథ అంతా అక్కడే ఉంటుంది.
ఎవ్వడి బ్రోకర్ కానీ ఆ డ్రైవర్ కానీ అస్సలు నమ్మకండి. అసలు మనం ఆ ఫుడ్ కూడా విషయంలో కూడా మంచిగానే వేసిండు.
నేను ఏమన్నా మన నమ్మని ఆడ దింగు నేను పని 500 1000 రూపాయలు వేసినాను కదా.
నేను అన్నాడు 500 వేసిండు మనకి.
అయితే వీళ్ళు నమ్మి పక్క ఇప్పుడు కూడా ఫుడ్ బయట చేద్దాం పని కనీసం అక్కడ చెప్పి తినేసి కాఫీ 100 రూపాయలు అక్కడ మా నాయన మంచిగా ఉంది కాఫీ ఇంకా.
ఏ గంతే. మన బోట్ వెళ్తుంది, ఇంకా బోట్ అటు ఇటు కదిలేటట్టే ఉంది. బోటు ఏదో భయం అవుతుంది అసలు అటు ఇటు కదిలేసరికి.
బ్యాక్ ఎంత
కొంప తీసి నా ఫోన్ అయితే వాటర్ ప్రూఫ్ కొంచెం ప్రాబ్లం ఏం కాదు అటు. నాదికి వెళ్ళిపోడానట.
అవి మంచు పర్వతాలు చూడండి ఒకసారి.
అది కరిగిపోతూ ఉంటాయి కదా, కరుగుతూ ఉంటాయి కదా, డేలా కరుగుతాయి, నైట్ మళ్ళీ ఇది అవుతాయి.
మంచు పర్వతాలు అవన్నీ కూడా లేక్లో నుంచి మనం చూపిస్తాను.
మళ్ళీ పొద్దునకి మళ్ళీ హిమాలయాలకు నీరు వస్తుంది. నేను మెజార్టీ మేమేమన్నా 1 2 3 1 2 3 అన్ని తీయలరా.
ఈత వచ్చేటోళ్ళ, ఈత వచ్చేటోళ్ళ.
సంఘానికి అధిపతులు
ఎంకేలా
అల్లు అల్లు అల్లు
సంగాములా మళ్ళీ ఈత చుట్ల అన్నిట్లా.
అంటే గుడి దర్శనం చేపింది, గుడి చుట్టూ తింపుతాడు ఏంది ఒకసారి.
చుట్టూ తిప్పుకొని వస్తూ ఉంటారు అన్నట్టు.
అంటే మనం పైకి పోఫరా?
ఈ గుడి చుట్టూ తింపి మనల్ని ఈ బోట్ చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నాం అన్నట్టు మనం.
వాచింగ్
హరహర మహాదేవ శంభో శంకర.
ఇక్కడ ఫిష్ ఉన్నాడు కింద చూసుకో, కింద ఫిష్ ఉన్నాయి చూడు.
ఏడున్నాయి.
నీళ్ళు ప్యూర్ ఉన్నాయి.
మా సార్ అక్కడ మంత్రాలు చదువుతూ మా మీద నీళ్ళు చల్లుతున్నాడు, సంప్రోక్షణ చేస్తున్నాడు మా మీద.
అసలు బాటలు తెచ్చారు ఇలా నీళ్ళు వాడు.
కానీ చాలా
గంగనేనా?
మరి గంగనే ఏంది ఏదో గంగ పేరు చెప్పిండు ఆయన.
చాలా ఇంపార్టెంట్.
ఎంత క్లారిటీ బండలు చూడండి, ఎంత క్లారిటీ
గండకీ నది ఉండొచ్చు. లేదా గండకీ
బండలు చూడండి.
కింద వాటర్.
నది ఇక ఏరియా అంతా గండకీ నది ఉంటుంది. ఇప్పుడు ముక్తిధామ
నారాయణ
టెంపుల్ చుట్టూ
అరే
నారాయణ
ప్రదక్షిణ చేసినట్టు చేస్తున్నాం మేము, బోట్లో ప్రదక్షిణ చేస్తున్నాం.
ఆగరాదా?
నెమ్మదిగా ఒక్కొక్కరు దిగండి, మళ్ళీ ప్రాబ్లం ఎందుకు,
ఇది గండకీ నది అండి.
గండకి నదా.
ఒక్కొక్కరు దిగండి నెమ్మది నెమ్మదిగా.
మళ్ళీ మనకి ఇదే బోట్ అన్న, ఇదే బోటా నంబర్ చూసుకో మరి, బోట్ నంబర్.
ఇదే బోట్.
పిల్లలు ఉంటాడు 303.
ఈ లైఫ్ జాకెట్ తీసేసి ఈ దీంట్లో వేసేయాలి. టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ పోయి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని మనం వెళ్ళిపోవాలి.
మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ తీసుకురా.
ఇప్పుడు దర్శనం చేసుకునేదాకా. ఇదే అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్లోకి వెళ్తున్నాం ఇప్పుడు.
తల్బరాడి మందిర్, తల్బరాడి
గంగామాతే
గంగామాత, గణపతి దేవుని టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. సో గణపతి విఘ్నేశ్వర టెంపుల్.
టెంపుల్లో అమ్మవారిని డ్యాన్స్ చేయడం ఆచారం.
వీడియో
మా వాళ్ళు కూడా ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తారు ఇక. మా వాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారు వీళ్ళతోని. ఒకసారి చూడండి.
చేయండి.
అయితే ఇక్కడ ఈ టెంపుల్లో ఏంటంటే మాతాజీ ముందు అందరు డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ చేస్తారట.
అంటారు కదా అన్న.
అక్కడ వాళ్ళకి మనకు కావాల్సిన సాంగ్ ఒకటి అడిగితే పెట్టేస్తే అక్కడ డ్యాన్స్ చేయొచ్చు అన్నట్టు.
మేము కూడా చేసినాం కానీ వీడియో తీయలే
అందుకే అందరు కూడా డ్యాన్సులు చేశారు.
వీడియో రాలే.
మర్చిపోయి
మా బృందం వాళ్ళు కూడా చాలా మంచిగా డ్యాన్స్ చేసిర్రు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను నేను, చూడండి ఒకసారి. సూపర్గా ఉంది డ్యాన్స్.
వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
మహేంద్ర కేవ్స్ అట ఇవి. మహేంద్ర అంటే మన మోటార్ అధినేత మహేంద్ర అనుకున్నారు. చూడండి ఒకసారి కేవ్స్. దీని టికెట్ కూడా ఉంది ఒకటి, 80 రూపాయలు. మహేంద్ర కేవ్స్, మహేంద్ర కేవ్స్. ఈ లోపలికి వెళ్తున్నాం చూడండి ఇక మనం.
రమ్మని రమ్మని, నాలుగు రండి మళ్ళీ ఒకేసారి అందరం వెళ్దాం, ఒకేసారి వెళ్దాం.
పైనుంచి వాటర్ కూడా వస్తుంది, తేమ.
ఎందుకంటే ఇక్కడ ఉండగా శివలింగం, ఇంకేం పోతాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ. Final temple.
ఆ పెద్ద లగ్నం ఆడు ఆడు పోయి పోయి మళ్ళీ గీసి పెట్టడం అవసరమా?
అరే నీ అమ్మ.
నేను ముట్టుకుంటే ఐస్ని ముట్టుకున్నట్టే చాలా చల్లగా ఉన్నాయి తెలుసా. ఈ వాతావరణం ఎంత కూల్ ఉన్నాయంటే మనం ఐస్ గడ్డల్ని ఐస్ ముట్టుకుంటే ఎలా అనిపిస్తుందో ఆ విధంగా ఉన్నాయి కూల్గా ఈ కొండలన్నీ కూడా. ఇది గూర్ఖా మ్యూజియం. ఇది 1815 నుంచి 2015 వరకు ఉన్నటువంటి వాళ్ళు చేసిన అడ్వెంచర్స్ కానీ వాళ్ళు వాడిన వస్తువులు కానీ ప్రతిదీ కూడా ఈ మ్యూజియంలో అరేంజ్ చేసారు. కాకపోతే మాకు సమయభావం లేకపోవడం వల్ల ఇక్కడికి లోపలికి వెళ్ళట్లేదు. మేము ఇప్పుడు ఇక్కడ సేతి రివర్ అని ఉంది, సేతి రివర్లోకి వెళ్తున్నాం. సేతి రివర్ ఏంటంటే హిమాలయ వాటర్ అనేది ఇక్కడికి వస్తూ ఉంటాయి అన్నట్టు. సో అందుకే ఇక్కడికి ఫస్ట్ మేము సేతి రివర్లోకి వెళ్తున్నాం. సో ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఇండియన్ కరెన్సీలో 40 రూపాయలు. ఈ వాటర్ వచ్చేసి మనకి ముక్తినాథ్ నుంచి వస్తూ ఉంటాయి అన్నట్టు, హిమాలయాలు ముక్తినాథ్ నుండి వస్తూ ఉంటాయి. చాలా పవిత్రమైన వాటర్ అన్నట్టు ఇవి. సో ఇప్పుడు ఆ వాటర్ కొంచెం మనం కూడా తాగి నెత్తి మీద చల్లుకొని పవిత్రులం అయిదాం. మీకు కూడా ఆ వాటర్ అనేది చూపిస్తాను నేను. దా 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 టన్నెల్ నుంచి వస్తానే వాటర్ ఇవి. వాటర్ బాటిల్ తెచ్చిరా ఎవరన్నా? వాటర్ బాటిల్ తెచ్చిరా?
ఇక్కడ పల్లెకెళ్ళి నువ్వు చెప్పలేము, నేను చేయలేము. కొండలు కరిగి నీళ్ళు కూలుంటే బాగా.
కొండ తాగుదామా? ఏ తాగుచ్చు. సూపర్ ఉన్నాయి వాటర్ మాత్రం, చాలా వైట్గా ఉన్నాయి. ఈ వీటికి మనం 40 రూపాయలు పెట్టి టికెట్ పెట్టి ఇక్కడికి రావాల్సిన 40 రూపాయలు మాత్రం వర్తి ఇది, అంతే కదా? 40 రూపీస్ వర్తి.
ఎంత చల్లగా ఉన్నాయో తెలుసా. ఇట్రా ఒకసారి రా. ఇంకో
కూల్ వాటర్.
ఈ కూల్ వాటర్ ఇవే వస్తాయి టన్నెల్ నుంచి.
ఏ కరీం నీళ్ళు మనం చూసినాం చూడు.
ఓ బకెట్లో తీసి ఇస్తాడు మనకి.
బాబు కరెంట్ అయినా చల్లగున్నా?
నేను లోపలికి తీనా, చాలా చల్లగా ఉన్నాయి.
చల్లగా లేవా? ఘోరంగా ఉంటుంది.
అమ్మా ఘోరంగా ఉన్నాయిగా గుహ చూడు.
చాలా జాగ్రత్త, గట్టి కొంచెం అది.
సెల్ కరెక్ట్ అవుతుంది సార్. ఇది చూసారా ఎంత లోతు ఉందో ఇది. ఈ లోపల నుంచి వాటర్ అనేది ఫ్లో అవుతున్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది.
Water fall.
Water fall ఉంది.
अरे साहब ने ओ रबर का चप्पल कुछ नहीं होगा साहब, चमड़ा का बहुत खराब है।
అమ్మా.
फिर अंदर नहीं है, बाहर है सब। ये माफ करिए।
హలో,
थोड़ा नजदीक नजदीक।
అసలు ఏముందంటే వాటర్ చాలా చల్లగా ఉన్నాయి. మీరు చూడాల్సింది ఇది మాత్రం ఎక్సలెంట్. ఇది ఇక్కడ కూడా ఇంకా ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి.
ఇగో ఇక్కడ
వాటర్ అనేది లోపల పెద్ద గుహ టైప్లో నుంచి వాటర్ వస్తున్నాయి చూస్తారా? మీకు కనబడుతుందో లేదో.
అదో వైటే, అవి కూడా వైట్ నీళ్ళు వైటే.
ఓ కరిగి వస్తున్నాయి వాటర్ అనేది, ఐస్. అవును, మనం ఆ లొకేషన్లోకి వెళ్ళలేమా మరి?
వెళ్ళలేము, అది మెట్లు కట్టియాలి.
వాటర్ అనేటి అక్కడ నుండి వస్తున్నాయి. పెద్ద గుహలో వాటర్ ఉన్నాయి చూసారా ఒకసారి? ముక్తినాథ్ నుంచి వాటర్ వస్తున్నాయట సార్. ముక్తినాథ్ నుంచి వస్తాయట ఈ వాటర్.
ఇవా?
అక్కడి నుండి వస్తాయట. స్వచ్ఛమైన వాటర్, స్వచ్ఛమైన వాటర్, కలుషితమైన లేకుండా. ఇప్పుడు సేతి రివర్ చూశాక నేను రవి ఇద్దరం కలిసి పారాగ్లైడింగ్ కోసం వెళ్తున్నాం. యాక్చువల్గా పారాగ్లైడింగ్ నేను ఒక్కనే చేయాలనుకున్నా, మా టీంలో ఎవరు కూడా సుముఖంగా లేకుండే. నేను రవిని ఫోర్స్ చేయడంతో రవి కూడా నేను కూడా వస్తా చేస్తా పారాగ్లైడింగ్ అని ఇంట్రెస్ట్ చూపించడంతో మేమిద్దరం మాట్లాడుకుంటూ వెహికల్లో వెళ్తున్నాం పారాగ్లైడింగ్ లొకేషన్ కాడికి. ఈ పారాగ్లైడింగ్ లొకేషన్ భూమి నుంచి ఎంత హైట్ వరకు వెళ్తామంటే 2 కిలోమీటర్స్ హైట్ వరకు వెళ్తున్నాం మేము ఇప్పుడు వెహికల్లో.
లొకేషన్ కాడికి వచ్చినాం, పారాగ్లైడింగ్ లొకేషన్. చూడండి ఒకసారి. వీడియో వస్తుంది. క్యా? అద్దాలు పెట్టుకోవడానికి, చష్మా అంటే అద్దాలు, అద్దాలు వాడాలంటే మనకి 200 200 రూపాయలు ఇవ్వాలి అని అంటున్నాడు. పారాగ్లైడింగ్ లొకేషన్ చూడండి ఒకసారి. అవును, ఒకసారి చూడండి.
దమ్ము వచ్చేసింది కన్నా.
ఘోరంగా వచ్చింది. ఇదే పాయింట్ వ్యూ అమ్మా. ఓకే భయ్.
మనోలే కదా.
మొత్తం అరేంజ్ చేస్తారు వీళ్ళు.
లైన్లో గరేर चाहिँ माथि होला है।
ఏక్ ఆద్మీ ఉంది. Okay okay
नमस्ते, आप आइए।
okay.
South India से आ रहा हूँ।
Okay, good. Say hello, hi.
Hi all of you, how are you? It's my first experience paragliding.
Good, good. No problem, brother.
No problem.
Hey, come on, no problem.
<laughs> Okay, but he's encouraging me, he's supporting me.
Hey, yeah, <laughs> I know that.
<laughs> But I somewhat tense and but it's nice experience.
<laughs> Yes, good experience. Nice. Nice. Yes.
2 kilometer height. Okay, okay. So we are going very slowly there, I think so.
Yeah, yeah, slowly there.
That is better.
Yeah.
Woo! Hi viewers, will you want to join with us? Come to Nepal, Pokhara. Meet our friend.
Yes. You're flying.
He is very supportive. Yeah. <laughs> Hi my dear students. Are you watching me? I am at 2 kilometers distance from the ground.
Nice.
Woo! Woo! Slowly, slowly we are going down. Not very fast.
Look this side.
Yes.
Yes, yes. ఓయ్ baby, I love you. Baby, I love you. Hi Maha, Neera, are you watching? Are you watching me? See where I am now. You all are missing me now. At home, you all are at home.
దాదాపు ఈ పారాగ్లైడింగ్ అనేది గాలిలో మేము 40 నిమిషాల సేపు, 30 minutes to 40 minutes వరకు ఉన్నాం. తర్వాత కిందికి వచ్చేసి కాసేపు రిలాక్స్ అయిపోయి హోటల్కి వెళ్ళిపోయాం. హోటల్ వారు తీసుకొస్తున్నాం.
ఇదే వ్యాన్లో మళ్ళీ మన హోటల్కి వెళ్ళిపోదాం ఇక
ఇదే వెహికల్ మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ హోటల్కి వెళ్ళిపోతున్నాం. ఇంటి అంటే మళ్ళీ ఇండియాకి అనుకున్నారు, హోటల్కి వెళ్ళిపోతున్నాం ఆ వెహికల్లో ఎక్కేసి.
ప్యాకప్ వేసుకుని.
బాయ్.